పోయింది ముక్కు గురించి కదా. మీకు అందరికి ముక్కులు ఉన్నాయా? ముక్కు దేనికి పనిచేస్తుంది? వాసనకు పనిచేస్తుంది. మీకు చూడండి, పాప పదేళ్లకు లోపు వాళ్ళకి అందరికీ జలుబు చేస్తుంటుంది. మీరంతా పది సంవత్సరాల వాళ్ళేగా ఇక్కడికి వచ్చేది కదా. ఏం చేస్తున్నది? బాగా శుభ్రంగా ఉందా? ఇట్లా అంటదా? ఏ ఇక్కడ చూడండి అని లాక్కుంటారా? లేకపోతే ఏంటి తినలే?
నీళ్ళు
ఏ?
నీళ్ళు
అయితే ఈ పిల్లలకు ఎక్కువగా చి వచ్చినప్పుడు, జలుబు వచ్చినప్పుడు, ఏ కూర్చోండి కూర్చోండి బాబు, ఒక ముక్కు ఇలా ఒక ఏలుతో ముక్కు మూసి రెండో ఏలుతోని అని ఒక ఒక ముక్కు చీదాలి.
కెమికల్ కూడా వేస్తున్నారా? కెమికల్ కూడా వేసుకుంటే మాకు ముక్కులు ఎక్కువ.
తర్వాత ఇలా పట్టుకుని అని చీదాలి.
దగ్గర ఉన్నాయి కాయలు చూస్తాను.
అంతేగాని రెండు ముక్కులు పట్టుకుని ఇట్లా అంటే రాదు, అక్కడే ఉంటుంది.
చెబుతాను రేపు చేసుకుంటాను.
కాబట్టి రెండు వేళ్ళతోని ఒక ముక్కు మూసి ఒక ముక్కు ఇట్లా పట్టుకుని చీదాలి. అర్థమైంది కదా?
వినండి, చెప్పేది వినండి.
అర్థమైందా ఇది?
అర్థమైనది.
ఇంకా ఎంతమంది ఇట్లా అనేవాళ్ళు ఉండాలి? తింటావా నువ్వు చీమిడి? ఎట్లుందో తెలుసా నీకు? రైట్. ఈ పాప కారుతుంది, అట్లా కారాలా మీకు? మీరు శుభ్రంగా ఇట్లా పెట్టి ఒక ముక్కు మూసి చీది శుభ్రంగా చేతులు కడుక్కోవాలి. ఈ జలుబు వచ్చిన వాళ్ళు పక్కన ఉంటే ఏమవుతుంది? వాళ్ళ వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి మీరు జలుబు వచ్చినప్పుడు స్కూల్కి రాకపోవడమే మంచిది, ఓకేనా? ముక్కులో కూడా గింజలు అలాంటివి ఏమి పెట్టుకోకూడదు చిన్నపిల్లలు.
అద్దాలు ఏళ్ళు కూడా తిప్పుకోకూడదు. ఏళ్ళు తిప్పుకుంటారు మీరు, ఏళ్ళు కూడా పెట్టుకోకూడదు.
చండాలంగా. అది మళ్ళీ మీరు ఇట్లా బయట తినే ఈ బాబు ముక్కు చీరుతున్నాడు, చీదినప్పుడు ఒక్కొక్కసారి రక్తం వస్తుంది. వస్తుందా?
వస్తుంది.
చూసారా? రక్తం వచ్చినప్పుడు ఏం చేయాలంటే తలకాయ కిందకి ఇలా పెట్టి ముక్కుని ఇలా మూసి నోటితో గాలి తీసుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉండాలి. ఉంటే రక్తం కారటము ఆగిపోతుంది. అలా కాకుండా ఏంటి, తలకాయ వంచి ఉంచాలి, పట్టుకోబెట్టకూడదు. అలా ఉంచి నాకు కూడా రక్తం కారితే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అలాగా ఒక్కోసారి ఏమవుతుందంటే ఈ ముక్కులో నుంచి వచ్చేది గొంతులో కూడా రక్తం వస్తుంది. ఎండాకాలంలో ఎక్కువగా జరుగుతాయి, మీరు పిల్లలు కదా, అది మింగకూడదు, ఊసేయాలి. అర్థమైందా? అది కూడా బలంగా కూడా ఎప్పుడు చీదకూడదు.
గట్టిగా చేదకూడదు, నరాలు పగిలిపోతాయి.
అర్థమైందా? గట్టిగా చీదకూడదు.
గట్టిగా చేదకూడదు.
అది అలాంటప్పుడే రక్తం వస్తుంది. అర్థమైంది కదా? ఇక్కడ వరకు ముక్కుది అయిపోయింది కదా.
ఇప్పుడు కొడుతుంది.